Hi friends, welcome back to Poornimafamily channel. మన ఛానల్లోని ఈ రోజు వీడియో వచ్చేసి నేను ఏ వీడియో చెప్పినా మీరు పూర్తిగా వినండి, అంతేగాని స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థం అవ్వదు అనమాట, సగం సగమే అర్థం అవుతుంది. మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియో అనేది పూర్తిగా చూడాలన్నమాట. చాలా మంది వీడియోస్ లోని ఏం చెప్తున్నారంటే ఇప్పుడు Thumbnails చాలా హైలైట్ గా పెట్టేసి, టైటిల్స్ కూడా చాలా ఏదో జరిగిపోతున్నట్టుగా పెట్టేసి ఆ చేసిన తర్వాత లోపల వీడియో చూసాక ఏమీ ఉండట్లేదు దానికి తగ్గట్టుగాన. అలాంటివి కానీ చేస్తే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట యూట్యూబ్ లోని. అలాంటివి మాత్రం ఈ రోజుకి బాగానే వెళ్ళిపోతున్నాయి వ్యూస్ అని మాత్రం అనుకోవద్దు. అది కొంచెం జాగ్రత్తగా చూసుకొని అలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. చాలా మంది ఈ settings చేస్తే బాగుంటది, ఆ settings చేస్తే మనకి వ్యూస్ బాగా వస్తాయి అని చెప్పేసి చాలా మంది మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నారు. చాలా మంది వీడియోస్ లో చెప్తున్నారు. యూట్యూబ్ అనేది ఎలాంటి settings ఉండవండి. మీరు video upload చేశారా, దానికి వ్యూస్ మంచిగా వచ్చాయా, మంచి కంటెంట్ ఉందా అన్నదే చూస్తారు తప్ప మీరు ఈ సెట్టింగ్ ఆ సెట్టింగ్ అనేది ఏమీ ఉండదు. settings అనేది ఆటోమేటిక్ గా అవే చేసుకుంటది. అందువల్ల మీరు settings గురించి అయితే ఎక్కువ ఆలోచించకండి. settings వల్ల ఏమి మనకి వ్యూస్ రావు. మీ కంటెంట్ అనేది జెన్యూన్ గా ఉండి మీ కంటెంట్ అనేది బాగుంటే కంపల్సరిగా మీకు వ్యూస్ అనేది కరెక్ట్ గా వస్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, ఏం ప్రాబ్లం లేదండి. అంతేగాని మీరు మాత్రం ఏ settings జోలికి వెళ్ళకండి. అన్ని settings ఆటోమేటిక్ గా అన్ని బాగానే ఉంటాయి, ఏ ప్రాబ్లం ఉండదు, ఎలాంటి settings అయితే ఉండదు. అది ఒకటి చూసుకోండి. ఎలాంటి మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ మాత్రం మీరు చూసుకొని వాటిని ఫాలో అయిపోకండి. మీ మట్టుకు మీరు ఓన్ కంటెంట్ చేసుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు. ఏదో ఒక రోజు సక్సెస్ అనేది మీ దగ్గరకు వస్తుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.